ఫైబర్ రిచ్ ఉంటుంది కాబట్టి మీకు హెయిర్ అనేది తొందరగా డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి, అన్ని రకాలు మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యకు కూడా ఇది సమాధానం చెప్తుంది. కాబట్టి ఈ అవిసె గింజలు వాడుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కూరలో వాడుకోవచ్చు. అవిసె గింజలు పౌడర్ లెక్క వేయించేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని దాని కూరలో ఏ కూర చేసినా దాంట్లో ఒక స్పూన్ అవిసె గింజలు వేయాలని పెట్టుకోండి. అవిసె గింజల్ని మొలకల లెక్క కూడా తీసుకుంటారు. ఫ్లాక్స్ సీడ్స్ స్ప్రౌట్స్ నీళ్ళలో నానబెట్టి కొంచెం జిడ్డు అవుతాయి. నీళ్ళలో నానబెట్టేసి మూట కట్టేస్తే అవి కూడా మొలకలు వస్తాయి, ఫాస్ట్ వస్తాయి ఇవి. ఇంకా అలాగే ఈ అవిసె గింజల్ని పేస్ట్ లెక్క కూడా వాడుకోవచ్చు. అవిసె గింజల్ని పౌడర్ చేసుకొని హాట్ వాటర్తో తీసుకోవడం ఎటువంటివి చేయొచ్చు. ఇవన్నీ ఇంటర్నల్గా మీరు తీసుకునేవి. ఫైబర్ రిచ్ ఉంటుంది కాబట్టి మీకు హెయిర్ అనేది తొందరగా డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ దీంట్లో ఉన్నాయి, అన్ని రకాలు మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యకు కూడా ఇది సమాధానం చెప్తుంది. కాబట్టి ఈ అవిసె గింజలు వాడుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం కూరలో వాడుకోవచ్చు. అవిసె గింజలు పౌడర్ లెక్క వేయించేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని దాని కూరలో ఏ కూర చేసినా దాంట్లో ఒక స్పూన్ అవిసె గింజలు వేయాలని పెట్టుకోండి. అవిసె గింజల్ని మొలకల లెక్క కూడా తీసుకుంటారు. ఫ్లాక్స్ సీడ్స్ స్ప్రౌట్స్ నీళ్ళలో నానబెట్టి కొంచెం జిడ్డు అవుతాయి. నీళ్ళలో నానబెట్టేసి మూట కట్టేస్తే అవి కూడా మొలకలు వస్తాయి, ఫాస్ట్ వస్తాయి ఇవి. ఇంకా అలాగే ఈ అవిసె గింజల్ని పేస్ట్ లెక్క కూడా వాడుకోవచ్చు. అవిసె గింజల్ని పౌడర్ చేసుకొని హాట్ వాటర్తో తీసుకోవడం ఎటువంటివి చేయొచ్చు. ఇవన్నీ ఇంటర్నల్గా మీరు తీసుకునేవి.